నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ప్రకృతి వైపరీత్యం వల్ల అది ఎంత బీభత్సం సృష్టించిందో మనందరం చూస్తూనే ఉన్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక దానివల్ల ఎంతోమంది లాస్ అయ్యారు, ఎంతో ఇంపాక్ట్ ఉందో కూడా మనకు తెలుస్తూనే ఉంది. సో మరి ప్రకృతి వైపరీత్యాలను అయితే ఆపడం ఎవరి తరం కాదు, కానీ ఆఫ్టర్ జరిగినటువంటి పరిణామాలను మాత్రానికి తిరిగి భర్తీ చేయాలంటే మాత్రం చేయి చేయి ఖచ్చితంగా కలవాల్సిందే. ఇక అందుకు కాను టాలీవుడ్ హీరోలందరూ ముందుకొచ్చి తమ వంతుగా సాయం చేస్తూ ఉన్నారు. ఈ అంశం గురించి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే పాన్ ఇండియా హీరో అయినటువంటి Prabhas మొదట 5 కోట్లు ఇచ్చారంటూ ఒక వార్త వినిపించింది, కాదు 2 కోట్లు ఇచ్చారంటూ మరో వార్త వినిపిస్తూ ఉంది. మరి వీటన్నిటి గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో ప్రకృతి విలయతాండం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతటి బీభత్సం వచ్చిందో మనం చూసాము. సో దాన్ని ఆపడం ఎవరి తరం కాదు, కానీ దాని పరిణామాల్ని మళ్ళీ తిరిగి కోలుకోవాలంటే చేయి చేయి ఖచ్చితంగా కలవాల్సిందే. సో దానికి సంబంధించి మన కళాకారులు, హీరోలందరూ ముందుకొచ్చి చేయి చేయి కలిపి రెండు తెలుగు రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. ఇకపోతే Prabhas గారికి సంబంధించిన ఒక అంశం కూడా తెర మీద వినిపిస్తుంది. సో మొదట 5 కోట్లు అన్నారు, కానీ ప్రస్తుతానికి 2 కోట్లే అంటున్నారు. సో మరి అసలు వాస్తవానికి ఆయన ఎంత ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి సహాయ నిధికి అసలు?
సో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ రీసెంట్గా కురిసినటువంటి భారీ వర్షాలు, ఆ తర్వాత దాని తరపున వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా ఆ చెరువులు, ఆ పక్కన నదీ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు వరద ముంపు ప్రాంతాలను ఏవైతే ఉంటారో అన్నీ కూడా మునిగిపోయి చాలామంది నిరాశ్రయులు అయిపోయారు. సో కొన్ని చోట్ల చాలా భయానక పరిస్థితులు ఉంటాయి, అంటే ఆహారం కూడా అందని పరిస్థితిలో ఉంటే సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో దాని ఒక యుద్ధ ప్రాతిపదికన డ్రోన్ల సహాయంతో ఆహార పొట్లాలు పంపిణీ చేయటం, అలాగే అంటే ఇళ్లల్లో ఉండిపోయి బయటికి రాలేని వాళ్ళని రెస్క్యూ చేస్తున్నటువంటి విధానం, ఈవెన్ ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా రంగంలోకి దింపి సో వాళ్ళని రక్షిస్తున్నటువంటి విధానం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం.
Yes
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు విజువల్స్ చూస్తూ ఉన్నాం. సో ఈ వరద ముంపు గురైన అంటే దీనివల్ల ఎఫెక్ట్ అయినటువంటి ఈ బాధిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడం అనేది కేవలం ప్రభుత్వం బాధ్యత మాత్రమే కాదు. సో అందరూ కూడా హృదయం ఉన్న వాళ్ళందరూ కూడా, స్పందించే హృదయం ఉన్న వాళ్ళందరికీ కూడా బాధ్యత అని ఎప్పటికప్పుడు అనేక మంది ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ తెలంగాణ కానివ్వండి, అక్కడ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, సీఎం సహాయ నిధికి చాలామంది ప్రముఖులు విరాళాలు అందజేయడం తమ వంతు బాధ్యతగా.
yes
సో అట్లా మనం చూసాము. అందరూ కూడా ఇవాళ స్టార్ హీరోస్ అందరూ కూడా తమ వంతు సో తమకు వీలైనంత సాయం చేస్తూ ఉన్నారు. సో మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు రామ్ చరణ్ కలిసి ₹1 కోటి, బాలకృష్ణ గారు ₹1 కోటి, అట్లాగే మహేష్, allu arjun, అట్లా మిగతా pawan kalyan గారు, సో ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా తను కూడా తన వంతు సీఎం సహాయ నిధికి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. ఇప్పటికే ఆల్మోస్ట్ 10 కోట్ల పైనే తెలుగు ఫిలిం సెలబ్రిటీస్ నుంచి విరాళాలు అందినాయి. అయితే వేరాజ్ Prabhas విషయానికి వస్తే Prabhas నుంచి మరింత ఎక్కువ విరాళాలని అన్నీ కూడా ఆశించడం అనేది ఒక పరిపాటిగా మారింది. తను ఎప్పుడైతే ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్గా అవతరించాడో తను కూడా అదే విధంగా తన చేతికి ఎముక లేదు అన్నట్టుగా ఎప్పుడు ఏ విపత్తు వచ్చినా ఎక్కడ వచ్చినా దేశంలో ఆయన తన వంతు సాయం, ఆర్థిక సాయం అందిస్తూనే వస్తున్నారు. రీసెంట్గా కేరళలో వయనాడులో జరిగినటువంటి ఆ కొండ చర్యలు విరిగిపడినటువంటి దుర్ఘటనలు ఏవైతే ఉన్నాయో దానికి 2 కోట్ల విరాళం ఆల్రెడీ అందజేశారు ఆయన. సో ఇప్పుడు దీనికి కూడా 2 కోట్ల విరాళాన్ని, అంటే 1 కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్, 1 కోటి రూపాయలు తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికే ఆయన ప్రకటించారు. అయితే ఇక్కడ కొంతమంది కావాలని ఎందుకు చేశారో ఏమో తెలియదు కానీ Prabhas 5 కోట్లు విరాళం ప్రకటించారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా సర్క్యులేట్ అయిపోయింది. సో మనం చూస్తే సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రధాన స్రవంతి మీడియాకి సంబంధించినటువంటి అకౌంట్లో కూడా కనిపిస్తుంది 5 కోట్లు విరాళం ప్రకటించారని చెప్పి తన పిఆర్ బృందం సో మనకి ప్రకటించింది. అది కూడా వాళ్ళ ద్వారా ఆయన Prabhas ప్రకటన ఇచ్చాడు తన పిఆర్ ద్వారా. సో ఆయన ఇచ్చింది అక్కడ 1 కోటి, ఇక్కడ 1 కోటి, రెండు రాష్ట్రాలకు కలిపి ఆయన 2 కోట్లు విరాళం ఇచ్చారు. ఇది ఫ్యాక్ట్. కాకపోతే కావాలని కొంతమంది 5 కోట్లు ఇచ్చారని అంటే ఆయన పెద్ద చేయి కాబట్టి కావాలని అలా స్పెక్యులేట్ చేయటం. సో కొంతమంది అత్యుత్సాహంతో ఫ్యాన్స్ చేసినటువంటి పనిగా మనం అనుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే 5 కోట్లు కాదు 2 కోట్లు అంటే 5 కోట్ల ముందు 2 కోట్లు చిన్నది కాబట్టి అంతేనా 2 కోట్ల అంతేనా ఇచ్చింది, 5 కోట్లు అనుకున్నామే అని కొంతమంది అనుకోవటానికి ఆస్కారం ఏర్పడింది.
ఎస్
ఇది అనవసరమైనటువంటి ఒక రచ్చ కింద అంటే ట్రోలింగ్కి అవకాశం ఇచ్చేటువంటి ఒక అంశంగా మారిపోయింది ఇప్పుడు.
అంశం.
సో ఇలా జరగకుండా ఉండాలి. ఎందుకంటే ఇది ఒక ప్రకృతి, మీరు అన్నట్టు ఒక ప్రకృతి విపత్తు ఇది. సో ఆ వైపరీత్యాలు వచ్చినప్పుడు తమ వంతు సో అదే అది ఉడతా సాయం అంటారు కదా, అట్లా ఒక చిన్న సాయం అన్నట్లుగా వాళ్ళు చేస్తూ వస్తున్నారు.
ఎస్
నిజంగా వాళ్ళు ఇచ్చే ఏదైతే ఉంటుందో అది ఎంతోమంది కుటుంబాలకి సో అది ఒక ఆసరాగా నిలుస్తుంది. వీళ్ళు సీఎం సహాయ నిధికి ఏదైతే ఇస్తున్నారో అదంతా కూడా మనం దీన్ని మానవతా కోణంలోనే మనం చూడాలి. సో ఏదేమైనా ఎప్పుడూ కూడా మేము ఎక్కడ ఏ విపత్తు వచ్చినా, ఎవరికి పేదలకి ఏ ఆపద వచ్చినా మేము ఖచ్చితంగా ఉంటాం, మేము ఆదుకుంటామని ఎప్పటికప్పుడు తమ దానాన్ని చాటుకుంటున్నటువంటి మన ఎవరైతే సెలబ్రిటీలు వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం అభినందించాలి. సో కేవలం హీరోలు మాత్రమే కాదు, త్రివిక్రమ్ లాంటి డైరెక్టర్స్ కానివ్వండి, అలాగే రాధాకృష్ణ అంటే హారిక హాసిని క్రియేషన్స్ అధినేత ఆయన కానివ్వండి, ఇలాంటి నిర్మాతలు కూడా కొంతమంది విరాళాలు ప్రకటించారు.
Yes
తమ వంతు తమకి ఇవ్వగలిగినంత వాళ్ళు కూడా ప్రకటించారు. సో ఏదేమైనా మనం కూడా ఇవ్వదగ్గ తమ సంపాదనలో ఎంతో కొంత, చాలామంది ఇప్పుడు మనం చూసాం, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతంలో ఒకరోజు జీతాన్ని విరాళాలుగా ఆల్రెడీ ప్రకటించి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు.
yes
సో అట్లా ఎవరైనా సరే తాము ఇవ్వగలిగినంత ఎంతైనా, అది 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, లేదంటే 10 లక్షలు కావచ్చు. సో తాము ఇవ్వగలిగినంత, ఆదుకోగలిగినంత ఆదుకోగలిగితే సో వాళ్ళందరూ కూడా ఆ జీవితాలు చాలా త్వరగా బాగుపడటానికి అవకాశం ఉంది. ఏదైతే ఇప్పుడు prabhas గురించి నడుస్తున్నటువంటి ఒక చర్చ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను చూశాను, నేను మామూలుగా చాలామంది లైవ్లు పెట్టేసి 5 కోట్లు అని చెప్పేసి పేరు పొందినటువంటి ఛానల్స్ చెప్తూ ఉన్నారు. సో ఇది కరెక్ట్, అంటే అది తప్పుడు సమాచారం అని చెప్పేసి గ్రహించాలి. సో యాక్చువల్గా prabhas ప్రకటించింది తెలంగాణకి 1 కోటి, అలాగే ఏపీకి 1 కోటి అని గ్రహించాలి.
ఓకే. సో ఇప్పుడు ఏదైతే ఒక అంటే మీరు అన్నట్టు ఒక ఫేక్ న్యూస్ ఏదైతే మీడియా ముఖంగా సర్క్యులేట్ అవుతుందో, మరి ఈ అంశం గురించి ఇప్పుడు నేరుగా prabhas బయటికి వెల్లడించే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారండి?
నాకు తెలిసినంతవరకు prabhas అట్లాంటి వాటికి రెస్పాండ్ అవ్వడం. ఒకవేళ అయితే కనుక త్రూ తన పిఆర్ ఎవరైతే టీం ఉంటుందో వాళ్ళ ద్వారా ప్రకటించే అవకాశం ఉంది. కానీ బట్ అది కూడా వాళ్ళు ఏం సీరియస్గా తీసుకున్నట్టుగా లేదు ఇప్పటివరకు అయితే. ఏదేమైనా సరే వాళ్ళు ఇప్పటికీ నేను చూశాను, మనం ఇది మాట్లాడుకునే టైంకి ఇప్పటికీ 5 కోట్లనే ప్రచారం జరుగుతూ ఉంది. వెంటనే వాళ్ళు ఆ తప్పు గ్రహించి సరి చేసుకొని 5 కోట్లు కాదు 2 కోట్లు అని చెప్పేసి వాళ్ళు కూడా దాన్ని సరిదిద్దుకుంటే, సవరణ చేస్తే బెటర్.
ఎస్, చూశారు కదా. సో ఏదైతే ప్రకృతి వైపరీత్యానికి ఉడతా సాయంగా prabhas గారు చేసినటువంటి 2 కోట్ల సాయాన్ని 5 కోట్లుగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సో వాస్తవానికైతే కేవలం ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధికి తెలంగాణకు 1 కోటి, అలాగే ఆంధ్రాకు 1 కోటి ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.